ఈ కామ్రేడ్స్ అంటే అదే సిపిఐ సిపిఎం వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా ఒకప్పుడు జ ప్రజల కోసము అండగా ఉండేవాళ్ళంటే ముందు వరుసలో ఉండేవాళ్ళు ఈ కామ్రేడ్స్ అనమాట. తర్వాత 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 మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కామ్రేడ్స్ అనే వాళ్ళంతా చాలా మంది చెల్లా చెదరైపోయారని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏపీలో అయితే ముఖ్యంగా ఏపీ రాజకీయాల గురించి మాట్లాడుకోవాలంటే ఏపీలో ఉండే ఈ సిపిఎం సిపిఐ వాళ్ళు అసలు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కాళ్ళ కిందే బతుకుతున్నారని చెప్పాలి. ఇందులో మొహమాటమే లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇచ్చే ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ ఎక్కడ రాజకీయంగా ఇక్కడ వీళ్ళకి బలం లేదు కాబట్టి అంతో ఇంతో ఉన్న పాయింట్ పర్సెంటేజ్ కూడా అది చంద్రబాబు నాయుడు కొమ్ముగాయడానికే సరిపోతుంది. చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజీ కోసము చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎలా విమర్శించారో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డిని గద్దె దించేంత వరకు మేము నిద్రపోమన్నట్టు ఎన్ని మాటలు అంటే నోటికి ఇష్టం వచ్చినట్లు వైఎస్ఆర్సీపీ పార్టీని తిట్టడానికి కనీసం వాళ్ళు కంటి మీద కునుకు కూడా లేకోకుండా ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం చూసాము. అలాంటి కామ్రేడ్స్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోవాలి అనే కంకణం కట్టుకున్న వాళ్ళు వీళ్ళు కూడా ఈ కామ్రేడ్స్ వీళ్ళు కూడా ఒకరు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి మరి మేలు చేస్తారని అనుకున్నారో ఏమో తెలియదు, లేకపోతే ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు మరి బ్లాక్ మెయిల్ చేయడానికా, చంద్రబాబు నాయుడు బ్లాక్ మెయిల్ చేయడానికా మరి చంద్రబాబు నాయుడు వ్యూహంలో తెలియదు. కానీ ఇప్పుడు ఈ కామ్రేడ్స్ చంద్రబాబు నాయుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలు పెట్టారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత విమర్శించారో మనందరికీ తెలుసు ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమికి కూటమి ప్రభుత్వం రావడానికి కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలే అని తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పు చేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసి జనాలకి డబ్బులు పంచారని ఎంత చంద్రబాబు నాయుడు గారితో విమర్శించిన వాళ్ళలో వీరిని కూడా కామ్రేడ్స్ కూడా ఒకరు ఒకరనమాట. ఇప్పుడు ఇదే కామ్రేడ్స్ చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో చెప్పడం చూసాము, నాకు భయమేస్తుంది, ఈ సూపర్ సిక్స్ హామీలు నేను అమలు చేస్తానో లేదో, నాకు ఆర్థిక పరిస్థితి చూస్తే భయమేస్తుంది అని అనడం అని అని దానిపైన చాలా విమర్శలు కూడా వస్తున్న విషయం కూడా మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ కామ్రేడ్స్ సిపిఐ రామకృష్ణ సంచలన వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడిని. చంద్రబాబు నాయుడు నువ్వు విపరీతమైన హామీలు ఇచ్చి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి నువ్వు కూటమి ప్రభుత్వంలోకి వచ్చావు, ఆ సూపర్ సిక్స్ హామీలు నువ్వు నెరవేర్చాల్సింది, భయమేస్తుంది, తప్పించుకుంటామంటే కుదరదు, నువ్వు అప్పు చేస్తావో ఇంకా ఏమైనా అమ్ముతావో నువ్వు నువ్వు అవంతా ప్రజలకు అవసరం లేదు, నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి అంతే అంటూ కూడా చంద్రబాబు నాయుడు పైన కూడా చాలా అసలు కూటమి ప్రభుత్వం రావడానికి సూపర్ సిక్స్ పథకాలే కారణము, కాబట్టి నువ్వు ఏం చేస్తావో తెలీదు, అప్పులు ఎన్నైనా అప్పులు చేసుకో, జనాలకి నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చాలి, అమలు అమలు పథకాలు అమలు చేయాలి, లేకపోతే మేమంతా రోడ్డు ఎక్కాల్సి వస్తుంది, ప్రజలతో పాటు మేము కూడా ఉద్యమాలు మళ్ళీ ఉద్యమాలు స్టార్ట్ చేయాల్సి వస్తుందంటూ చంద్రబాబు నాయుడుకి వార్నింగ్ ఇచ్చాడు సిపిఐ రామకృష్ణ.